బంగారం ధర మరింత దిగొచ్చింది. అయితే చాలామంది కామెంట్లు చేస్తూ ఉన్నారు, బంగారంలో ఇన్వెస్ట్మెంట్ మంచిదా కాదా అనే విషయాన్ని. బంగారంలో ఇన్వెస్ట్మెంట్ అంటే ఆభరణాలు కొనుగోలు చేయడం కాదు. బంగారంలో ఇన్వెస్ట్మెంట్ అంటే twenty four carat pure gold coins, బిస్కెట్లు మాత్రం, కడ్డీలు మాత్రమే కొనుగోలు చేసుకోవాలి. ఆభరణాలు కొనుగోలు చేసుకున్న వారు ఆభరణం కొనుగోలు చేసినప్పుడు తరుగు పేరుతో పదకొండు శాతం, జిఎస్టి పేరుతో మూడు శాతం, మజూరి ఆర్నమెంట్ తయారీ చేసిన ఛార్జీలు మరో పన్నెండు శాతం, ఈ విధంగా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం నష్టపోతూ ఉన్నారు. ఒక ఆభరణాన్ని లక్ష రూపాయలకి ప్రస్తుతం జ్యువెలరీ షాపులో కొనుగోలు చేసి అదే ఆభరణాన్ని వెంటనే బయట గనక అమ్ముకొని క్యాష్లోకి మారిస్తే లక్షకి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే మనకు వస్తాయి. అంటే ఆభరణం కొనుగోలు చేస్తే మనం ఎంత నష్టపోయామో మనకు అర్థమైపోతా ఉంది. గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ అంటే డిజిటల్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ అనుభవం పరిజ్ఞానం ఉన్నవారు ఆన్లైన్లో గోల్డ్ బులియన్ మార్కెట్లో డిజిటల్గా గోల్డ్ కొనుగోలు చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ ఇస్తుంది. ఇక అంతగా ఎక్స్పీరియన్స్ లేని వారు ఇప్పుడు గోల్డ్ కాయిన్స్ అందుబాటులోకి వచ్చాయి. పది గ్రాముల నుంచి ఒక గ్రాము నుంచి పది గ్రాములు, ఐదు గ్రాములు, యాభై గ్రాములు, వంద గ్రాములు, ఎవరి శక్తి కలదే వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ఇబ్బంది ఉంది. గోల్డ్ కాయిన్స్, బిస్కెట్లు, కడ్డీలు అమ్ముకునేటప్పుడు కొంత సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరు పడితే వాళ్ళు కొనుగోలు చేయరు. వాటిని కొనుగోలు చేయడానికి కొన్ని సంస్థలు మాత్రమే ముందుకు వస్తూ ఉన్నాయి. లేదు దీర్ఘకాలంలో ఇన్వెస్ట్మెంట్గా భావించి వాటిని అలాగనే ఉంచుకోగలిగిన కెపాసిటీ ఉంటే మాత్రం గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ అంటే twenty four carat pure gold coins, బిస్కెట్లు, కడ్డీలు ఇలాంటివి మాత్రమే కొనుగోలు చేసుకోవాలి. లేదు సాంప్రదాయంగా అవసరాల కోసం ఆభరణాలు కొనుగోలు చేసే వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు. అసలు ఆభరణాలు కొనుగోలు చేయడం మనం నేరం అని చెప్పడానికి వీలేదు. అయితే అది ఇన్వెస్ట్మెంట్ మాత్రం కాదు అని చెప్పాలి. ఎందుకంటే దాంట్లో దాదాపు ఇరవై ఐదు శాతం వరకు నష్టపోతా ఉన్నాం మనం. అందువల్ల గోల్డ్లో ఇన్వెస్ట్ చేసేవారు ఈ విధంగా డిజిటల్గా కానీ కాయిన్స్ రూపంలో కానీ ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇక తాజాగా మనం బంగారం ధర పరిశీలించినట్లయితే అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది డాలర్లకు దిగి వచ్చింది. మూడు వేల నాలుగు వందల అరవై రెండు డాలర్ల నుంచి దాదాపుగా నూట యాభై డాలర్ల ధర తగ్గింది. రాబోయే రోజుల్లో కూడా మరికొంత కరెక్షన్ గురయ్యే అవకాశం ఉంది. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగి యుద్ధానికి దారితీస్తే బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంది.
రాబోయే కొద్ది రోజుల్లో బంగారం ధర ఎరు ప్రయాణం చేయబోతా ఉంది అనే దాని మీద మనం మరో వీడియోలు తెలుసుకుందాం. ప్రస్తుతం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ తొంభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నడుస్తూ ఉంది. పదకొండు గంటలకు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత దాని ధర ఎలా ఉంటుంది అనే వివరాలతో మనం మరో వీడియోలు తెలుసుకుందాం.